బైబిల్ క్విజ్ అనే కార్యక్రమానికి అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ప్రతి ఒక్కరూ పాల్గొని మీ బైబిల్ జ్ఞానాన్ని మరింత అభివృద్ధి చేసుకోండి. ఈ ప్రశ్నలకు స్క్రీన్ మీద కనిపించే నెంబరుకు సమాధానం ఇవ్వండి. ముందుగా పంపించిన ఒక్కరికి మాత్రమే ప్రైజ్ మనీ ఇవ్వబడుతుంది. గమనించండి, ఆలస్యం చేయకుండా బైబిల్ని చదవండి, ఆలోచించి ముందుగా కరెక్ట్ ఆన్సర్ ఇవ్వండి. విజేత మీరే కావచ్చు. ప్రశ్నలు చూద్దామా మరి? మొదటి ప్రశ్న, యేసు కపెర్నహూములో ప్రవేశించినప్పుడు ఆయన దగ్గరకు ఎవరు వచ్చారు? ప్రశ్న మరొకసారి, యేసు కపెర్నహూములో ప్రవేశించినప్పుడు ఆయన దగ్గరకు ఎవరు వచ్చారు? రెండవ ప్రశ్న, యూదయ అరణ్యములో ప్రకటించినది ఎవరు? ప్రశ్న మరొకసారి, యూదయ అరణ్యములో ప్రకటించినది ఎవరు? మూడవ ప్రశ్న, యేసు బాప్తిసం పొందటానికి ఎక్కడి నుండి వచ్చెను? ప్రశ్న మరొకసారి, యేసు బాప్తిసం పొందటానికి ఎక్కడి నుండి వచ్చెను? నాలుగవ ప్రశ్న, యేసు ఎప్పుడు ఆకలిగొనెను? ప్రశ్న మరొకసారి, యేసు ఎప్పుడు ఆకలిగొనెను? ఐదవ ప్రశ్న, దేవదూతలు ఎవరికి పరిచర్య చేసెను? ప్రశ్న మరొకసారి, దేవదూతలు ఎవరికి పరిచర్య చేసెను? మరిన్ని ప్రశ్నల కొరకు మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. May God bless you all. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను సకల సమృద్ధి చేత నిత్యము దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్.